భక్తులందరూ హరే కృష్ణ. రేపటి నుండి అంటే డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాసం ఆరంభమవుతుంది. ఈ నెల రోజుల్లో రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున 30 రోజుల్లో 30 పాసురాల గురించి చెప్పుకుంటాం. శ్రీ ఆండాల్ అమ్మవారు ప్రసాదించిన శ్రీ తిరుప్పావై. ఈ యొక్క తిరుప్పావై యొక్క సారాంశం ఏంటి? 30 పాసురాల్లో అమ్మవారు ఏం చెప్పారు? ఈ ఒక్క వీడియోలోనే మనము 30 పాసురాల యొక్క సారాంశం గురించి చెప్పుకుంటాం. ఎలా చూడండి, నేతి మిఠాయి దుకాణం, అక్కడికి వెళ్ళామనుకోండి, అన్ని మిఠాయిలు నేతితోటి ఆవు నెయ్యితోటి తయారు చేసినవి. మిఠాయిలు కావాలని మనం వెళ్ళాము. ఆ మిఠాయి దుకాణం వాడు ఏం చేస్తాడు, ఒక మిఠాయి కాస్త చేతిలో పెడతాడు. చూడండి, కాస్త రుచి చూడండి, ఎంత మధురంగా ఉన్నాయి మా మిఠాయిలు, కాస్త రుచి చూడండి అనగానే ఆ కాస్త మనం చేతిలో పెట్టగానే మనకి అబ్బా ఎంత మధురంగా ఉన్నాయి ఆవు నెయ్యితో చేసిన మిఠాయిలు అన్నీ కూడా, కాస్త రుచి చూస్తాము, అద్భుతంగా ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఇంకా మిఠాయిలు కొనడానికి ఉత్సాహత చూపిస్తాం. అలాగే అమ్మవారు 30 పాసురాల్లో స్వామి యొక్క గుణాలని గానం చేసింది. శ్రీ ఆండాళ్ అమ్మవారు శ్రీ విల్లిపుత్తూరులో తాను ఉన్న ఊరినే నందగోకులంగా, తనతోటి ఉన్న స్నేహితురాలని గోపికలుగా, తాను ఒక గోపికగా, అలాగే తన ఊర్లో ఉన్న వటపత్ర సాయి విష్ణు మందిరాన్ని నంద మహారాజు యొక్క గృహంగా భావించింది. పూర్వము గోపికలు ఏ విధంగా కాత్యాయని వ్రతం చేశారో శ్రీ ఆండాళమ్మవారు కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆరంభించారు. కేవలం ఆవిడ ఆచరించడమే కాదు, తన ఊరి జనాలందరి యొక్క బాగు కోసం తన తోటి స్నేహితురాలతోటి వ్రతం చేసి ఆ యొక్క వ్రతాన్ని మనకి వసంగించారు తిరుప్పావై రూపంలో. కనుక ఈ 30 పాసురాల యొక్క సారాంశం ఈ ఒక్క వీడియోలో మనం చెప్పుకుంటాం. రేపటి నుండి రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున మనం చెప్పుకుంటాం. కనుక చూడండి, ధనుర్మాసం సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ఆరంభమవుతుంది. ఎప్పటి వరకు? మళ్ళీ తిరిగి మకర రాశిలో ప్రవేశించేంత వరకు, అంటే మకర సంక్రాంతి వరకు ఈ నెల రోజుల పాటు ధనుర్మాసం.
ఈ యొక్క సూర్యుడి యొక్క గమనాగమనం. అలాగే చంద్రుడు నక్షత్రాల్లో అంటే మృగశిర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అందుకే మార్గశీర్ష మాసం అని అంటారు. ఎలా కృత్తికా నక్షత్రంలో ప్రవేశిస్తే కార్తీక మాసం, అలాగే మృగశిర నక్షత్రంలో ప్రవేశిస్తారు చంద్రుడు, అందుకే మార్గశీర్ష మాసం అని అంటారు. సరే, అత్యంత అద్భుతమైన పవిత్రమైన మాసం ఈ ధనుర్మాసం. శ్రీ సంప్రదాయంలో జనులందరూ కూడా ఈ యొక్క మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సరే, మనము ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఒక్కొక్క పాసురం యొక్క సారాంశం గురించి చెప్పుకుంటాం. మొట్టమొదటి పాసురంలో అమ్మవారు కాలాన్ని కొనియాడారు. అబ్బా, వ్రతం చేయాలనుకుంటున్నాము, ఎంత అద్భుతమైన సమయం వచ్చేసింది అంటూ కాలం యొక్క గుణాల్ని గానం చేస్తుంది. బా, మంచి సమయం వచ్చేసింది. ఎలా చూడండి, మనము మనకి ఇష్టమైన వ్యక్తి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఆ వ్యక్తి మన ఎదురుగా వచ్చేసాడు అనుకోండి, ఎంత ఆనందం వేస్తుంది. అలాగే ఆండాలమ్మవారు తన స్నేహితురాళ్ళు అంటే తన గోపికలు అందరూ కలిసి మంచి సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మంచి సమయం వచ్చేసింది. వ్రతం చేయడానికి మంచి సమయం కావాలి, ఆ మంచి సమయం వచ్చేసింది అని చెప్పి కాలం యొక్క గుణాన్ని గానం చేస్తున్నారు. మంచి సమయం వచ్చేసింది అంటూ మొదటి పాసురంలో. ఇక రెండో పాసురంలో అమ్మవారు చెప్తున్నారు, మిగతా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, సరే సరే వ్రతం చేద్దాం చేద్దాం అంటున్నావు, నియమాలేంటి? వ్రతం అంటేనే నియమాలు, నియమాలు లేకుండా వ్రతం ఏ వ్రతం లేదు. వ్రతము అంటేనే నియమాలు. సరే, గోపికలు అడుగుతున్నారు ఆండాలమ్మవారిని, సరే సరే నియమాలు నియమాలు అంటున్నావు, ఏంటి ఆ నియమాలు? రెండో పాసురంలో అమ్మవారు వ్రతానికి కావాల్సిన చేయాల్సిన నియమాల గురించి చెప్తుంది. ఇక మూడో పాసురంలో గోపికలు ప్రశ్నిస్తున్నారు, సరే సరే ఇన్ని నియమాలు పాటిస్తాము, ఫలితం లభిస్తుందా ఏంటి? తప్పకుండా లభిస్తుంది. ఏంటి ఆ ఫలితం? ఫలితం గురించి మూడో పాసురంలో చెప్పారు. ఇక నాలుగో పాసురంలో గోపికలు ప్రశ్నిస్తున్నారు, సరే సరే మనం కృష్ణుడి యొక్క గుణాలు గానం చేస్తాము, కృష్ణుడిని చేరుతాము, కృష్ణుని పొందుతాము, సరే మిగతా ఇతర దేవతలకు మన మీద కోపగిస్తారా ఏంటి అని గోపికలు ప్రశ్నిస్తున్నారు. అప్పుడు ఆండాలమ్మ అంటున్నారు, మనం కృష్ణుని భజిస్తున్నాం కాబట్టి ఇతర దేవతలందరూ కూడా మన మీద దయ చూపిస్తారు, మనకి సహాయం చేస్తారు వారు. మూలం కృష్ణుడు, ఆ యొక్క కృష్ణుడి భజన చేస్తున్నాం కాబట్టి దేవతలందరూ మనకు సహాయం చేస్తారు. అబ్బా, వీరు మనిషి జన్మ పొందారు, భరతవర్షంలో అత్యంత దుర్లభమైన శరీరం పొందారు, ఏ పనైతే మాకు సులభం కాదో వీరికి సులభం అంటూ మనకి సహాయం చేస్తారు. ఇక ఐదో పాసురంలో స్వామి సర్వశక్తిమంతుడు అంటూ స్వామి యొక్క గుణాల్ని గానం చేస్తున్నారు. ఇక ఆరో పాసురం నుండి 15వ పాసురం వరకు అంటే 10 పాసురాల్లో 10 మంది గోపికల్ని నిద్రలేపుతుంది ఆండాలమ్మవారు. ఎప్పుడైతే గోపికల్ని చూసింది, అరే రే 10 మంది గోపికలు రాలేదే, అమ్మవారికి అర్థమైపోయింది, ఈ 10 మంది గోపికల ఇంటికి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపికని నిద్రలేపడం. ఇలా 10 మంది. సరే, ఇంతమంది గోపికలు వచ్చారు, 10 మంది ఎందుకు రాలేదు? ఈ 10 మంది 10 మంది ఆళ్వార్లు కనుక ఒక్కొక్క గోపికని చొప్పున 10 మంది గోపికల్ని నిద్రలేపుతారు. ఎక్కడి వరకు? 16వ పాసురం వరకు, సారీ 15వ పాసురం వరకు. ఇక 16వ పాసురంలో నందుని ఇంటికి చేరతారు. చేరి అక్కడున్న ద్వారపాలకుల్ని వేడుకుంటారు. అయ్యా అయ్యా మీరే కాస్త తలుపు తెరవండి అంటూ ద్వారపాలకుల్ని వేడుకుంటుంది. ఇక 17వ పాసురంలో నందమహారాజుని, అలాగే యశోదమ్మని, అలాగే బలరాముడిని, కృష్ణుడిని వరుసగా నిద్రలేపుతుంది. ఎప్పుడైతే కృష్ణుడు అక్కడ లేడనే విషయం తెలిసిపోయింది, 18వ పాసురంలో నీలాదేవిని ప్రార్థిస్తుంది. 19వ పాసురంలో నీలాదేవి యొక్క సౌందర్యాన్ని ప్రార్థిస్తుంది. 20వ పాసురంలో కృష్ణుడి యొక్క గుణాలని, నీలాదేవి యొక్క గుణాలని, ఇద్దరి యొక్క గుణాలని వర్ణిస్తుంది. ఇక 21వ పాసురం నుండి 26వ పాసురం వరకు కూడా భగవంతుడి యొక్క, కృష్ణుడి యొక్క గుణాలని గానం చేస్తుంది. 27వ పాసురంలో సరే సరే పాయసం నైవేద్యంగా పెడతాను అంటూ స్వామికి కాస్త లోభం చూపిస్తుంది. స్వామి స్వామి మనందరం కలిసి ఈ యొక్క పాయసం అంటే అసలు ఏంటి? ఒక పిడికెడు బియ్యము ఒక లీటర్ పాలులో బాగా మరిగించి ఈ యొక్క పిడికెడు బియ్యము ఆ యొక్క పాలలోనే బాగా ఉడకాలి. నీళ్లు పోయకుండా ఉత్త ఆవు పాలతోటి ఆ పాలలో పిడికెడు మాత్రమే ఈ యొక్క బియ్యం వేసి ఆ బియ్యం బాగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. అప్పుడు ఎంత చిక్కగా అయిపోతుందా పాలు ఉడికి ఉడికి, అందులో కాస్త బెల్లం వేస్తే అది పాయసం. అప్పుడు దానిపైన పాయసం అయిపోయిన తర్వాత దానిపైన ఆవు నెయ్యి పోస్తే ఆ యొక్క పాయసం తింటూ ఉంటే ఆ యొక్క పైన వేసిన నెయ్యి ఇలా ఇలా పాకుతూ పాకుతూ మోచేతి దాకా వచ్చినప్పుడు ఇలా నాక్కొని మరీ తినడమే అది పాయసం. అటువంటి పాయసాన్ని మనందరం కలిసి తినొచ్చు అంటూ అమ్మవారు అంటున్నారు 27వ పాసురంలో. ఇక 28వ పాసురం, 29వ పాసురం స్వామి యొక్క గుణాలను గానం చేస్తుంది. 30వ పాసురంలో ఎవరైతే భాగ్యవంతుడు ఈ యొక్క 30 పాసురాలని ప్రతినిత్యం కూడా క్రమం తప్పకుండా రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున ఎవరైతే నియమంగా తమిళ భాషలో ఉన్న ఈ పాసురాల్ని యథాతథంగా శ్రవణం చేస్తారు, వాటి యొక్క అర్థంతో సహా, వాటి యొక్క తాత్పర్యంతో సహా, వారికి తప్పకుండా శ్రీమన్నారాయణుని యొక్క చరణాలని పొందుతారు. అంతిమ సమయంలో ఈ శరీరం వదిలిన తర్వాత భగవంతుని ప్రాప్తి కలుగుతుంది అంటూ 10వ పాసురంలో చెప్పారు. ఇలా 30 పాసురాల యొక్క సారాంశం ఇది. ఇక రేపటి నుండి డిసెంబర్ 16వ తేదీ నుండి రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున మనం చెప్పుకుంటాం. సరే, వ్రతంలో నియమాలేంటి? వ్రతంలో సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. చూడండి, ఇంద్రియాలు ఎప్పుడూ కూడా విషయభోగాలకి పరిగెత్తుతూ ఉంటాయి. ఈ ఇంద్రియాలు గుర్రాలతోటి పోల్చారు. గుర్రము ఎలా పరిగెత్తుతూ ఉంటుందో, ఎంత వేగంగా పరిగెత్తుతుంది గుర్రం, అలాగే ఇంద్రియాలు కూడా విషయభోగాల వైపుకి పరిగెత్తుతూ ఉంటాయి ప్రతి క్షణము. చూడండి, నాలుక మంచి మంచివి, మంచి మంచివి అంటే ఏంటి? విషయభోగాలనే కోరుతుంది. చెవులు నానా రకాల చెత్త చెదరాలు వినడానికి కోరుతుంది. నాలుక నానా రకాల చెత్తని రుచి చూడటానికి కోరుతుంది. ముక్కు నానా రకాల చెడు వాసనని రుచి చూడడానికి ఇష్టపడుతుంది. ఈ కళ్ళు నానా రకాల చెత్త చెదరాన్ని చూడటానికి ఇష్టపడుతుంది. చూడండి, కనుక ఇంద్రియాలు ఎప్పుడు కూడా, ఎందుకంటే కొన్ని వందల వేల జన్మల నుంచి ఆ యొక్క విషయభోగాలను మనం భోగించాం కాబట్టి ఆ యొక్క వాసన ఇంకా ఉండిపోయింది. కనుక ఆ యొక్క వాసన నుండి బయటపడటానికి భగవంతుని యొక్క కథ ప్రతినిత్యం శ్రవణం చేయాలి. కనుక మన ఇంద్రియాలకి సాత్వికమైన పరిశుద్ధమైన ఆహారం ఇస్తే కాస్త ఇంద్రియాలు క్రమ పద్ధతిలోకి వచ్చేస్తాయి. అందుకే వ్రతము అని అంటారు. వ్రతంలో నియమాలేంటి? ఆహార నియమం మొట్టమొదట. కనుక ఆహారం విశుద్ధమైన శుద్ధమైన ఆహారం. కనుక అమ్మవారు ఎలా చేశారు వ్రతం? హవిష్యాన్నం తీసుకొని అన్నం పెసరపప్పు వేసిన, కాస్త నెయ్యి వేసిన ఆ యొక్క మిశ్రితమైన ఆ యొక్క ఆహార పదార్థాన్ని స్వీకరించి హవిష్యాన్నం అని అంటారు. హవిష్యాన్నం, ఆ యొక్క అన్నాన్ని స్వీకరించి అమ్మవారు వ్రతం చేశారు. కనుక మనం సాధ్యమైనంత వరకు ఉదయం కాస్త పండ్లు తీసుకుంటే సరిపోతుంది. మధ్యాహ్నం 12 గంటలకి, ఇక లేకపోతే 4 గంటలకైనా సరే, ఈ పొద్దుగూక ముందే అంటే 4-5 గంటలకి ఈ మధ్యలో మనము హవిషాన్నము ఈ విధంగా వ్రతం చేయాలనుకునేవారు ఈ పద్ధతిని అనుసరిస్తే మంచిది అంటున్నాను. కనుక హవిషాన్నం అన్నం పెసరపప్పుతో తయారు చేసిన ఆ యొక్క మిశ్రితం తీసుకుంటాం, స్వామికి నైవేద్యం పెట్టి ఆ మిశ్రితం. ఇక రాత్రికి ఏం తీసుకోకూడదు. ఇలా నెల రోజుల పాటు ఇలా చేయగలిగితే అతి ఉత్తమం.
ఆండాళ్ అమ్మవారి యొక్క నిర్హేతువైన కృప మన మీద కలుగుతుంది. ఏ కృప ద్వారా మనకి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక తప్పకుండా రేపటి నుండి ఈ యొక్క వ్రతం తప్పకుండా మనం చేద్దాము. రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున మనం విందాము. ఇదంతా కూడా మొత్తం 30 పాసురాల యొక్క సారాంశం. చూడండి ఎంత రుచిగా ఎంత కమ్మగా ఉందో. కనుక ఒక్కొక్క పాసురం లోపలికి వెళ్ళి మనం ఆ ఒక్కొక్క పాసురం యొక్క లోపలికి వెళ్ళి ఒక్కొక్క పదానికి అర్థము అలాగే తాత్పర్యం గురించి మనం చెప్పుకుంటే ఇంకెంత ఆనందం వేస్తుంది. కనుక ఇది సారాంశం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.